అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మంగళవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడున్నర గంటల వరకు రాప్తాడు నియోజకవర్గంలోని రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు, కనగానపల్లి, రామగిరి, వెంకటాపురం గ్రామం వద్ద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు, నసనకోట ముత్యాలమ్మ వారి ఆలయం నందు, చెన్నే కొత్తపల్లి మండల కేంద్రంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు కూడా మకర సంక్రాంతి పండుగను పురస్కరించుకొని పెద్ద ఎత్తున భక్తులంతా కూడా స్థానికంగా ఉన్న ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అనంతపురం రూరల్లోని స్థానిక నారాయణపురం గ్రామ సమీపంలోనే ఉన్న శ్రీ గోదా రంగనాథ స్వామి వారి ఆలయం నందు కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ విధంగా రాప్తాడు నియోజకవర్గంలోని అనంతపురం రూరల్, రాప్తాడు, ఆత్మకూరు మండల కేంద్రము, చెన్నే కొత్తపల్లి, రామగిరి, నసనకోట, వెంకటాపురం తదితర గ్రామాల్లో ఉన్న ఆలయాల నందు మకర సంక్రాంతి సందర్భంగా విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్థానికంగా ఉన్న స్వాములను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.